విద్యుత్ కొనుగోలు కాళేశ్వరం ప్రాజెక్టుల విచారణపై స్పందించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ప్రభుత్వ ఏర్పాటు చేసి ఆరు నెలలైన హామీల గురించి మర్చి గత ప్రభుత్వాలపై నిందలు వేస్తూ కాంగ్రెస్ పబ్బం గడుపుతుంది ప్రభుత్వ చేతగాని తనాన్ని కప్పపించుకుంటూ కమిషన్ల ఏర్పాటు పేరుతో డ్రామాలు చేస్తున్నారు విచారణ కమిషన్లు వాటి అవి పనిచేసుకుంటాయి ప్రభుత్వం ఎందుకు లీకులు ఇస్తుంది కాళేశ్వరంలో నీళ్లు నిలిపి సాగునీరు అందించకుండా తప్పు చేస్తున్నారు నాలుగు నెలలుగా సమయం వృధా చేసి ఇప్పుడు హడవి చేస్తున్నారు అని అన్నారు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు గడిచినప్పుడు కూడా ఇంకా ఆరోపణలతోని పబ్బం గడపాలనుకుంటున్నారు గత ప్రభుత్వం పైన నిందలేయాలని గత ప్రభుత్వాన్ని నడిపిన వాళ్లపైన నిందలేయాలని వీళ్ళ చేతగతనాన్ని తప్పు కొరకు కమిషన్ల పేరు మీద ఏదో నాటకాలు చేస్తున్న డ్రామాలు చేస్తున్నారు తప్ప ఏమీ ఉండదు దాంట్లో ఏదైనా ఒకటి ఏదైనా ఎంక్వైరీ చేస్తే వాళ్ళకి అప్ప చెప్తే అది చూస్తున్న ప్రభుత్వం పని అయిపోతుంది వాళ్ళు తెలిసి వాళ్ళు ఏదో రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ ఇచ్చిన తర్వాత రిపోర్ట్ను అసెంబ్లీలో ప్రవేశపెడతారా ఇంకో పద్ధతులు ఇస్తారా ఏం చేస్తారు ఏముంటాయి అమ్మ మీద లేదు తర్వాత ప్రాసెస్ ఉంటుంది కానీ ప్రతిరోజు వాళ్ళకి తాబేదారులు కూడా ఒకరిద్దరు మీడియా హౌసెస్ని పట్టుకొని నిత్యం పార్లమెంట్ ఎన్నికల వరకు అనుకుని మనం పార్లమెంట్ ఎన్నికల వరకు చెప్పినారు ఇప్పుడు ఇంకా ఇచ్చిన హామీలపైన ఎన్నికల తర్వాత చేస్తాము కోడిపోయిన తర్వాత చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రజలు ఎక్కడ కదులుతారో ప్రజలు ఎక్కడ నిలదీస్తారో అన్న భయంతో ఇంకా అవే డ్రామాలను కొనసాగిస్తున్నారు అన్ని తేలిపోతున్నాయి వీళ్ళు ఇంతకాలం ఎన్ని పసలేనివే అని అర్థం లేని ఆరోపణలని వరుసగా తేలిపోతున్నాయి కాళేశ్వరం మీద ఈ ప్రభుత్వం చేసిన తప్పు పెద్ద నేరపూరితమైన చర్య దాని వెంటనే పనులు ప్రారంభించి రైతులకు నీళ్ళు ఇవ్వడానికి ఏర్పాటు చేయాల్సింది కానీ నాలుగు నెలలు పైగా ఆలస్యం చేసి ఇప్పుడు హడావుడిగా ఏదో పనిచేస్తున్నామని చెప్పేసి మొదలుపెట్టి ఉలపరుల మీద పోతున్నారు కానీ రైతాంగం ఇప్పటికే గమనించు ఈ ప్రభుత్వం యొక్క చేతగంతనాన్ని కేవలం రాజకీయాల కొరికే వాడుకోవాలి ప్రాజెక్టులను కానీ ఇతరుల ఇతర విషయాలని చెప్పి వీళ్ళు అనుకుంటున్న విషయాన్ని ప్రజలు గమనించు మీరు ఇదే పద్దతుల్లో ఇతరుల మీద ఆరోపణలు చేసుకుంటూ ఐదేళ్లు గడపలేరు ప్రజలు అప్పుడే రోడ్ల మీదకి వస్తున్నారు ఇప్పటికే నీళ్ళు ఇచ్చే విషయంలో విఫలమైనరు విద్యుత్ విషయంలో ఇప్పటికీ కూడా విద్యుత్ శాఖ మంత్రి అబద్దాలు ఆడుతూ గడపాలనుకున్నాడు రాత్రి హైదరాబాద్లోనే సగం హైదరాబాద్లో తెలంగాణకు కరెంట్ లేదు ఈ గ్రామాలలోనైతే చెప్పే పనే లేదు మేము ఇచ్చిన కరెంటుని ఇవ్వడం చేత కావట్లేదు వీళ్ళకి మనుషుల కొరకు రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నట్టు మనం అనేక మీడియాలో చూస్తున్నాం ఛానళ్లలో చూస్తున్నాం సోషల్ మీడియాలో చూస్తున్నాం రైతాంగం మళ్లీ పదేళ్ల క్రితం పరిస్థితిని గుర్తు చేసుకుంటున్నారు పది సంవత్సరాల క్రితం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎట్లా ఉండేనే వాళ్ళు ఎన్ని కమిషన్లు అయినా వేసుకోవచ్చు ఎవరు వద్దనడం లేదు కమిషన్లు వాళ్ళ పరిధిలో వాళ్ళు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది గతంలో మనం చాలా చూసినాం కమిషన్లు ఎట్లా పనిచేసినాయి కమిషన్ల రిపోర్ట్స్ ఎట్లా వచ్చినాయి ఏం చేసిండ్రు అనే విషయాలు మనం చాలా విషయాలు చూసినాం మరి వాళ్ళ కమిషన్లు పనిచేసిన దానికంటే ఎక్కువ మీడియా వార్తలు ఎక్కువైతున్నాయి దానిపైన కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు కమిషన్ల యొక్క ఉద్దేశం ఏంది కోరిక ఏర్పాటు చేయబడ్డ కమిషన్లు ఏం పనిచేస్తున్నాయనే విషయాన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు అందరూ కూడా గమనిస్తున్నారు ఎందుకంటే వాళ్ళ పనేదో వాళ్ళు జాగ్రత్త చేస్తారు చేయాలి కానీ ప్రతిరోజు దాన్ని ఏదో వార్తల్లో పెట్టి ఇప్పుడు రైతు రుణమాఫీకి మళ్ళీ ప్రజలు మొదలుపెట్టిన ఎందుకంటే ఆగస్టు పదిహేను డేట్ పెట్టుకున్నారు కాబట్టి ఆగస్టు పది వస్తుందా రాదని ఎదురు చూస్తున్నారు రైతులు దాంట్లో నుంచి తప్పించడం కొరకు ఇంకా నెల రోజులు ఇంకా రెండు నెలలు ఇట్లనే గడుపుదామనే ఒక ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నాడు కనబడుతుంది దాని కొరకే ఈ కమిషన్లను వాడే ప్రయత్నం చేస్తున్నారు రాజకీయాల కొరకు వాడుకున్నారు ఇన్ని రోజులు ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తున్నట్టు కనబడుతుంది కానీ ఏప్రిల్ పది తర్వాతనైనా మీరు ఇప్పుడు చేసినవన్నీ ప్రజలు చేపి చూపిస్తారు మీకు మీ గ్రామాలు